నేడు తెలుగు జాతి ఆత్మగౌరవ యాత్రలో భాగంగా ద్రవిడనాడు ఆధ్వర్యంలో 12వ తారీఖు ఏదైతే 119 రోజులు వీరు యాత్ర చేసి మే 11వ తారీఖు 2001లో హైదరాబాదులో నిర్వహించే భారీ బహిరంగ సభకు మా గ్రామం నుండి అధిక సంఖ్యలో వెళ్ళి ఏదైతే తెలుగు భాష పరిరక్షణ కొరకు మా వంతు కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదైనా జరుగుతుంది అంటే గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ ఇతర దేశాల ప్రాచీన సంస్కృతి మన ముందుకొచ్చి ఏదైతే మన దగ్గర ఉన్న మన సంస్కృతిని నాశనం చేసి విదేశీ సంస్కృతి మన ముందుకొచ్చి అనేక రకాలుగా వస్త్రధారణ కానీ భాషా విధానం కానీ తిరిగే పద్ధతులలో కూడా అనేక నష్టాలు జరుగుతూ ఉన్నాయి. ఏదైతే తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాలలో మన తెలుగు భాష అనేది చాలా ముఖ్యమైనది. ఏదైతే మన భారతదేశంలో అత్యధికులు మాట్లాడే భాష తెలుగు భాషనే. కానీ దాన్ని ఇంకో భాష మనకు అర్థం కాక హిందీ ఎక్కువ మాట్లాడుతున్నారనో లేకపోతే తమిళం ఎక్కువ మాట్లాడుతున్నారనో మనం ఊహించుకోవడమే జరుగుతూ ఉంది. ఏదైతే మన తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాల్లో ఉన్న ముఖ్యమంత్రులు మన తెలుగు భాషనే అధికార భాషగా, ఇది మన రాష్ట్ర భాషగా, మొదటి భాషగా గుర్తింపు తెచ్చి ప్రతి పాఠ్యాంశం కానీ ప్రతి కంప్యూటర్ కానీ ప్రతి సెల్ ఫోన్ కానీ తెలుగులోనే ఉండే విధంగా చూసినట్లయితే ఇలాంటి ఒడదొడుకులు లేకుండా తెలుగు భాషను పరిరక్షించుకునే వాళ్ళం అవుతాము. ఈ బహిరంగ సభ నేడు మన మల్యాల గ్రామంకు వచ్చినందున వారికి స్వాగతం చెప్తూ, ఏదైతే 11వ తారీఖు నాడు జరిగే కార్యక్రమంలో మేము కూడా పెద్ద ఎత్తున పాల్గొని తెలుగు భాష పరిరక్షణకు మా వంతు సహాయ సహకారాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.